ఉన్నాను. సాక్షి ఛానల్లో లైవ్ డిబేట్ అరేంజ్ చేయండి. నేను సిద్ధం, మీరు సిద్ధమా? సాక్షి ఛానల్లో మీరు చెప్పినప్పుడు లైవ్ డిబేట్కి వస్తాను, మీతో డిబేట్ చేస్తాను ఈ ఇష్యూస్ గురించి. నేను సిద్ధం, మీరు సిద్ధమా? Thank you.
Madam, Jagan గారు పదే పదే ఇటీవల షర్మిల గారు అన్న కేసులో ఈరోజు స్పందించారు. వారసత్వం అంటే ఎవరు చెప్పారు, వాళ్ళే సమాధానం చెప్పాలి. ఎవరికి వారసత్వం, ఎవరు వారసత్వం, వైఎస్ వారసులు ఎవరు అని.
మనం ఉండేది డెమోక్రసీలో, ఇది రాజుల కాలం కాదండి. ప్రజలు ఎవరు గ్రహిస్తే వాళ్ళు ఎలక్షన్స్లో ఓట్లు వేస్తారు. కానీ అది ఒకటి. వారసత్వం అంటే తండ్రికి పిల్లలు ఎవరు వారసులు అని. రాజ్యాంగం ప్రకారం ఈరోజు ఇండియాలో కూతురైనా కొడుకైనా ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్. పోలికలు చూస్తారా మీరు? చూస్తే మీకే అర్థమవుతుంది ఎవరి పోలికలు ఎవరికి వచ్చాయి అని చెప్పి. I will let you decide on that.
Madam
అందరికీ thank you వచ్చినందుకు. మజ్జిగ నన్నారి టీ ఉంది, ఎవరికి ఏది కావాలంటే తీసి తాగండి.
చంద్ర.
జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు,
స్లో చేసుకోండి.
పులివెందులంటే నమ్మకం, పులివెందులంటే ధైర్యం, పులివెందులంటే భవిష్యత్, అభివృద్ధి. నమ్మకం, ధైర్యం, అభివృద్ధి. I totally agree with him. నేను ఒప్పుకుంటాను.